హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు నేను చేసే చికెన్ ఫ్రైని చూపించబోతున్నానండి. ఇది రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీ, పుల్కాల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఉల్లిపాయల్ని సన్నని చీరికల్లాగా కట్ చేసుకోవాలి. అలాగే జీడిపప్పు, బాదం పప్పు కూడా తీసుకోవాలి. ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపు, ఒక చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక చిన్న యాలక్కాయ, జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి మరి మెత్తగా అయిపోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోనే అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు మెత్తబడితే సరిపోతుందండి. టమాటా ముక్కలు మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ కసూరి మేతి వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇదంతా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలండి. అలా అయితే చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెడితే వాటర్ వస్తుంది కదా చికెన్కి, అప్పుడు గట్టిపడిపోతుంది. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి చికెన్ వేయించుకోవడం వల్ల సాఫ్ట్గా అవుతుందండి. చికెన్ వేగేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకుంటే ఆ సాల్ట్ అనేది చికెన్ పీసెస్కి పడుతుంది. ఇప్పుడు చికెన్ పీసెస్ వేగిపోయాయండి, ఎర్రగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇందాక ఉల్లిపాయలని పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. అది వేసుకుని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇందులోనే గ్రేవీకి సరిపడగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత వేయించుకున్న చికెన్ పీసెస్ని ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఆ గ్రేవీ అంతా చికెన్ పీసెస్కి పట్టే వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వాలి. ఇలా గ్రేవీ అంతా బాగా దగ్గరగా అయిపోవాలండి.
ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకుంది. ఇందులో జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగాలు, యాలక్కాయ, దాల్చిన చెక్క వేసి పొడిలాగా చేసుకున్నాను. ఆ గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు ఇది వేసిన తర్వాత 2 నిమిషాలు వేయించి దీంట్లో ఆవ నూనె యాడ్ చేసుకుంటున్నానండి. ఆవ నూనె వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆవ నూనె వేసుకుని ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడగా కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అవుతుందండి. ఈ చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ఇలా చేయడం వల్ల రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ కనుక నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.